Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా పెన్షన్ అయితే 4000 ఇక్కడ నుంచి 6000 పెన్షన్ పంపిణీ చేయబోతుంది. అదేవిధంగా 100% డిజబిలిటీ ఉంటే కనుక వీరికి 15,000 పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుందండి. అయితే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి అయితే కీలక ప్రకటనలు అయితే వస్తున్నాయండి. కొత్త పెన్షన్లు అయితే ఎప్పటి నుంచో ఇస్తున్నారు. అదేవిధంగా కొత్తగా ఈసారి పెన్షన్కి అప్లై చేసుకునే వాళ్ళకి సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఈసారి పెన్షన్ పంపిణీ చేసే ఈసారి పెన్షన్ ఇచ్చే విషయంలో, ఈసారి కొత్త పెన్షన్లు ఇచ్చే విషయంలో ప్రభుత్వం అయితే కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. సో ఇదివరకులా అయితే పెన్షన్ ఎలా పడితే అలా ఇవ్వట్లేదండి. ఇదివరకులా మనకి ఒక రూల్ తక్కువ, అంటే మనకి ఒక ఇదివరకులో అయితే మనకి యథావిధిగా మామూలుగా అయితే ఇచ్చేవారు సాధారణంగా. ఇప్పుడైతే అదే కాదండి, ఇప్పుడైతే అలా కాదండి. పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో ముఖ్యంగా పెన్షన్ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుంటే కనుక వాళ్ళకి పలు రూల్స్ అయితే తీసుకొస్తున్నారు. చాలా కఠినంగా అయితే రూల్స్ ఉండబోతున్నాయండి. సో కంపల్సరీ ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా కంపల్సరీ మీరైతే కలిగి ఉంటే కనుక మీకైతే అప్లై చేసుకోగానే కొత్త పెన్షన్ అయితే వస్తుందండి, లేదంటే కనుక మీకైతే రాదండి. సో ప్రభుత్వం ఈ యొక్క రూల్స్ అయితే తీసుకొస్తున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే 65 లక్షల మంది అయితే ఉన్నారండి. ఇందులో సామాన్య భద్రతా పెన్షన్ పొందుతున్న వారు 47 లక్షల మంది ఉంటే మిగతా వారందరూ కూడా ఇంకా మనకు 17-18 లక్షల మంది అయితే ఉండి ప్రజెంట్ అయితే పెన్షన్లు అయితే పొందుతున్నారండి. అయితే ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన మనకి తీసుకురావడం జరిగిందండి టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోలో. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా పెన్షన్ ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి, తగ్గించారండి. సో మనకి ఈ యొక్క పెన్షన్ ఈసారి అయితే ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే సో ఈ కేటగిరీలో ఉంటో వీరందరూ కూడా 50 సంవత్సరాలు వచ్చినా 50 సంవత్సరాలు దాటినా కూడా కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే వీరికైతే కల్పించారండి. సో వీరందరూ కూడా ఖచ్చితంగా వీరి దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక కంపల్సరీ కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకోగానే మనకి నెల 2 నెలల్లో కూడా ఈ యొక్క కొత్త పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ ప్రభుత్వ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో ఈ యొక్క కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ప్రజెంట్ మనకి ఎప్పటి నుంచి డేట్ స్టార్ట్ చేస్తున్నారు, అదేవిధంగా అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది అయితే ఒకసారి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా కొత్త పెన్షన్ మీరు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఆధార్ కార్డు అయితే ఉండాలండి. సో ఈ యొక్క ఆధార్ కార్డులో మీరు కనుక డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసినా, నేమ్ చేంజ్ చేసినా, ఏం చేంజ్ చేసినా సరే కంపల్సరీ కూడా ఆధార్ హిస్టరీ అయితే అవసరం అవుతుందండి. కంపల్సరీ డేట్ అనేది యాక్యురేట్గా చూడడం అయితే జరుగుతుంది. 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా మీకైతే కొత్త పెన్షన్ అయితే ఇస్తారండి. అదేవిధంగా దీంతో పాటే క్యాస్ట్ ఇన్కమ్ న్యూగా అప్లై చేసుకున్నది ఏదైతే ఉంటుందో అదైతే చెక్ చేస్తారండి. కంపల్సరీ క్యాస్ట్ ఇన్కమ్ కూడా చూడడం అయితే జరుగుతుంది. సో దీంతో పాటే ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. దానికి ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయ్యి ఉండాలి. పాన్ కార్డు కూడా దానికైతే లింక్ అయ్యి అయితే ఉండాలండి. ఇవైతే కంపల్సరీ అయితే మీకు ఈ యొక్క బ్యాంక్ తీసుకునే టైంలో ఇవన్నీ కూడా లింక్ చేయించుకుని అయితే బ్యాంక్ అకౌంట్ అయితే రెడీ అయితే చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ సో ఫర్దర్గా ప్రభుత్వం ఒక్కోసారి అకౌంట్లో కూడా డబ్బులు అయితే వేసే విధానం అయితే చెక్ చేస్తుందండి. ఒక్కొక్క నెల అలా వేసి సో మనకి ఫ్యూచర్లో కూడా పెన్షన్ అనేది డైరెక్ట్ ఇంటికి వచ్చి పంపిణీ చేసే విధంగా కాకుండా అకౌంట్లోనే జమ చేసే విధంగా కూడా ఆలోచిస్తుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు 4000 పెన్షన్ ఇస్తున్నారు, 6000 పెన్షన్ ఇస్తున్నారు, 15,000 పెన్షన్ అయితే ఇస్తున్నారండి. పెన్షన్ పంపిణీ చేసే విషయంలో కొన్ని కొన్ని అవకతవకలు అవ్వడం, వీటిని నిర్మూలించడం కావచ్చు. అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది అకౌంట్లో వేస్తే కనుక చాలా ఫాస్ట్గా అయితే ఫినిష్ అయితే అవుతుందండి. అంటే మినిమం చూసుకుంటే మనకి ఇక్కడ 2 రోజులు 3 రోజుల్లోనే అకౌంట్లో వేసినట్లయితే త్వరగా అయితే అందరికీ కూడా ఇచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఎక్కువ మంది ఎంప్లాయీస్ కాకుండా చాలా తక్కువ మంది పంపిణీ చేసినట్లయితే కనుక లేట్ అయితే అవుతుందండి. సో దీని దృష్ట్యా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే త్వరలో అయితే ఉండబోతుంది. ఇక కంపల్సరీ కొత్త పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీ ఈ రూల్స్ అయితే కంపల్సరీ పాటించాలండి. కంపల్సరీ మీరైతే ఏపీ వ్యక్తి అయితే అయ్యి ఉండాలండి. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి అయితే ఈ యొక్క పెన్షన్ అయితే వర్తించదండి. కంపల్సరీ మీకు అయితే అడ్రస్ అయితే ఎక్కడ అడ్రస్ అయితే ఉండాలండి. ఇక పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం ముఖ్యంగా రేషన్ కార్డు కూడా అడగడం అయితే జరుగుతుందండి. రేషన్ కార్డు మీకు లేనట్లయితే కనుక అప్లై చేసుకోండి. ఒకవేళ ఉంటే కనుక రేషన్ కార్డు కూడా మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క 4 డాక్యుమెంట్స్ పట్టుకుంటే అయితే కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక సో వారు కూడా ఈ 4 డాక్యుమెంట్స్తో పాటు సదరం సర్టిఫికేట్, వారికి ఎవరు ఏదైతే దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటుందో ఆ యొక్క సర్టిఫికేట్ కూడా జోడించి అయితే ఇస్తే కనుక వారికైతే పెన్షన్ అనేది సామాన్య భద్రతా పెన్షన్ కాకుండా దివ్యాంగ పెన్షన్ అయితే అప్లై చేయడం జరుగుతుంది. అందులో డిజబిలిటీ ఎక్కువ శాతం ఉంటే కనుక 15,000 అయితే వీరికైతే పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఇక జూలై నెల ఎండింగ్ నుంచి అయితే కొత్త పెన్షన్ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. అదేవిధంగా ఇక ఆగస్టు నెలకు సంబంధించి అయితే కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.